హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మాది రొయ్యల కూర అండి. రొయ్యల కూర. సో చాలామంది అంటారండి మాది రొయ్యలు గుడ్లు మాట. చాలామంది ఏమంటారంటే రొయ్యల కూరలో గుడ్డు వేసుకోవడం ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాము అని అంటారండి. యాక్చువల్లీ మీకు ఒకటి తెలుసండి, మీరు రొయ్యల కూరలో గుడ్డు వేసుకొని వండు వండుకోండి, చాలా రుచికరంగా ఉంటుందండి. తినేటప్పుడు కూడా ఈ రొయ్యలను కలుపుకుంటే ఈ గుడ్డుని నంచుకొని తింటే చాలా బాగుంటుంది. అర్థమవుతుందండి. సో మేము ఎప్పుడు ఇలాగే చేసుకుంటాం అన్నమాట. రొయ్యలు తెచ్చినప్పుడు మసాలా వేసి వండుతాము. నేను చాలా వీడియోస్ పెట్టాను కదా రొయ్యలు మసాలా కూర అని. సో గుడ్డు కూడా వేస్తామండి. నాకు నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి. సో ఇలా రొయ్యల కూర కలుపుకొని గుడ్డు నంచుకొని తింటే చాలా బాగుంటుందండి. చాలా బాగుంది. ఇంకా మీకు మంచి మంచి రెసిపీస్ చేసి చూపిస్తానండి. యాక్చువల్లీ నా ఫోన్ పాడైందన్నమాట. స్టవ్ దగ్గర తీసుకెళ్దామంటే ఈ ఫోన్కి హీట్ అనేది ఎక్స్పోజ్ అయితే ఇంకా పాడైపోతుందని ఇంకా స్టవ్ దగ్గర తీసుకెళ్లకుండా ఉండే రెసిపీస్ ఏమన్నా ఉంటే అవి నేను చేసి మీకు చూపిస్తానండి. రొయ్యలు గుడ్లు కూర చాలా బాగుంది. మసాలా రొయ్యల కూర అండి. ఇంకేంటి ఫ్రెండ్స్ సంగతులు? కొన్ని ఒక రెండు రోజుల నుంచి హెల్త్ అంత బాగాలేదండి, నీరసంగా ఉన్నాను. హెల్త్ అంతా బాగుపడిన తర్వాత ఇంకొక టూ త్రీ డేస్లో ఒక త్రీ డేస్లో నేను మళ్ళీ బ్లడ్ టెస్ట్లకు హాస్పిటల్కి వెళ్ళాలండి. అదే ల్యాబొరేటరీకి వెళ్ళాలి, బ్లడ్ టెస్ట్ చేయించుకోవాలన్నమాట. నాకు థైరాయిడ్, షుగరు, అదేవిధంగా బీపీ కూడా ఉందండి. ఇంకా నేను థైరాయిడ్కి అయితే మెడికేషన్ స్టార్ట్ చేసానండి. మెడిసిన్స్ అయిపోయినాయి అన్నమాట. మరి టెస్టులన్నీ చేయించుకున్న తర్వాత ఆ రిపోర్ట్ పట్టుకెళ్ళి డాక్టర్ గారితో మెడిసిన్స్ రాయించుకుందామని ఆగుతున్నానండి నేను. టెస్టులు చేయించుకోవాలండి. థైరాయిడ్ మెడిసిన్స్ కూడా అయిపోయినాయి అన్నమాట. టెస్టులు చేయించుకున్న తర్వాత రిపోర్ట్స్ పట్టుకొని హాస్పిటల్కి వెళ్ళి షుగర్ కూడా ఉంది కానీ ఇంతవరకు డాక్టర్స్ ఏంటోనండి మెడిసిన్స్ రాయట్లేదు, మూడు నెలల తర్వాత రాస్తాం అలా అంటున్నారన్నమాట. షుగర్కి కూడా ఈసారి మెడిసిన్స్ రాయించేసుకోవాలి నేను. నాకు పిల్లలు కూడా లేరండి, అది కూడా చాలా బాధ అనిపిస్తుంది. పిల్లలు లేరు, వయసు ఏమో ఇప్పుడు నాకు ఫార్టీ ఇయర్స్ వచ్చింది అన్నమాట. పిల్లలు లేరు, థైరాయిడ్ షుగరు వచ్చింది, అదే వరీగా ఉంటుందండి. మీకు తెలిసిందే కదా, ఆడవాళ్ళందరికీ పిల్లలు కనాలని ఉంటుంది. మనకంటూ ఒక పిల్లోడో పిల్లో ఉండాలి కదండి. నాకేమో లేరు, వయసు ఇప్పుడు ఫార్టీ ఇయర్స్ అండి. షుగరు, థైరాయిడ్, బీపీ అన్నీ వచ్చినాయి అన్నమాట. చాలా ప్రాబ్లమ్స్లో ఉన్నానండి నేను, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్లో అన్నమాట. పిల్లలు లేననే దిగులు కూడా ఎక్కువ ఉంటుందండి నాకు.
నేను ఇన్స్టాగ్రామ్లో ఒక ఆవిడ వీడియోస్ చూస్తానండి, మీ అందరికీ తెలుసు ఆవిడ. ఆవిడ తింటూ వీడియో పెడుతుంది. నేను సమోసా తెచ్చుకున్నాను, లేకపోతే బర్గర్ తెచ్చుకున్నాను, లేకపోతే ఈవేళ మాది పప్పు టమాటా, అలాగే వీడియో పెడుతుంది అమ్మాయి. ఆవిడ లక్షల్లో సంపాదిస్తుంది ఇన్స్టాగ్రామ్లో, విపరీతమైన వ్యూస్. అర్థమవుతుందండి. ఏం వండదు, వండిన వీడియోస్ పెట్టదు, ఇలా తినేటప్పుడు చెప్తుంది, అది ఎక్కువసేపు కూడా చెప్పదు. ఈవేళ మాది ఇప్పుడు నేను చెప్తాను వినండి, ఈరోజు మాది రొయ్యలండి, అందులో గుడ్డు వేసానండి, నేను ఈరోజు తింటున్నాను, ఈ రొయ్యల కూర నేనే వండాను, ఓకేనండి ఉంటానండి బాయ్ అండి అంటది అంతే. సో మిలియన్ వ్యూస్ వస్తాయి ఆవిడకి. అంటే అలా మీకు తెలుసు కదా నేను ఎంత హార్డ్ వర్క్ చేస్తానో మన ఛానల్లో. వండుతానండి ఇంకా మంచి మంచి రెసిపీస్ వండి ఖచ్చితంగా మీకు చూపిస్తాను. ఇది కూడా ఈ రొయ్యల కూర కూడా రోజు నేను నేను కనిపిస్తూ వండుతానండి మీకు. ఇప్పుడు అందరూ ఆవిడనే ఫాలో అవుతున్నారు, వంటలు వండడం మానేసి అందరూ ప్లేట్లో భోజనం తెచ్చుకొని తింటూ హాయ్ ఫ్రెండ్స్. నేను కొంచెం రైస్ క్వాంటిటీ తగ్గిద్దాం అనుకుంటున్నానండి. యాక్చువల్లీ ఈవేళ నుంచి డైటింగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాను. మార్నింగ్ బాగానే కీన్వా టిఫిన్ తిన్నాను అనమాట. కీన్వాలో వెజిటబుల్స్ వేసుకొని కుక్ చేసుకొని తిన్నాను. ఇప్పుడు ఇదే డిన్నర్, ఇదే లంచ్. సో ఇంత కూడా తిన ఇంతే తినాలండి, కాకపోతే నేను డబల్ తినేస్తున్నాను. రైస్ క్వాంటిటీ తగ్గించేయాలి. ఈవేళ ఏమో మరి నాకు ఇష్టమైన రొయ్యల కూర వండారు మా మదరు, రొయ్యలు గుడ్డు. ఇంకేం చేస్తాం, రేపు నుంచి స్టార్ట్ చేద్దాంలే డైట్ అని ఇంకా వదిలేసాను అనమాట. సో రేపటి నుంచి ఇంకా రైస్ క్వాంటిటీ తగ్గించాలండి, ఇంత తినకూడదు. రేపు నుంచి కొంచెం రైస్ క్వాంటిటీ తగ్గించేద్దాం అనుకున్నాను. చాలా పెంచుతాను, నేను డబల్ తినేస్తున్నాను. నేను అసలు ఇంతే తింటాను అనమాట, కాకపోతే డబల్ తినేస్తున్నాను.
కేన్వా చాలా హెల్త్కి మంచిదండి. కేన్వా ఏ విధంగా వండాలో కూడా చెప్తాను మీకు అన్నీ. నా ఫోను పాడైందండి. ఈ పాడైన ఫోన్లోనే వీడియోస్ చేస్తున్నానండి. కాకపోతే హీట్కి ఎక్స్పోజ్ చేయకూడదు, స్టవ్ దగ్గర తీసుకెళ్ళకూడదు అన్నమాట. అది ఈ కూర ముందు బయట ఫుడ్లు ఏం సరిపోతాయండి, ఎక్కువ మనం బాగా వండుకోలేండి. బాగా వండుకొని చక్కగా ఇంట్లో తింటే కమ్మగా ఉంటుంది, హెల్త్కి హెల్త్ వస్తుంది అన్నమాట. అంత బాగుంది, ఎంత చక్కగా అనిపిస్తుందో నాకు తింటుంటే. చాలా క్రేవింగ్స్ అన్నీ పోతున్నాయి, అంత బాగా వండారు. కూరలో ఉల్లిపాయలండి చాలా చిన్న చిన్నగా కోసాను నేను, దానివల్ల కూడా కూర మంచి రుచి వస్తుంది. రొయ్యలు కూడా చాలా ఫ్రెష్ అండి, చాలా బాగున్నాయి ఈ రొయ్యలు. మా ఫాదర్ తెచ్చారన్నమాట, మంచి ఫ్రెష్ రొయ్యలండి. వైజాగ్ మాది. నా ఫేవరెట్ కర్రీ అండి ఇది. నేను ఎంత నీట్గా తింటానో మీకు చూపిస్తాను. నీట్గా మీన్స్ ప్లేట్లో ఒక్క అన్నం మెతుకు కూడా ఉంచకుండా. అదే ఛాలెంజ్. ఒక్క అన్నం మెతుకు కూడా లేకుండా తిన్నాను. ఓకే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇంకొక వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం.